Boggula Dastagiri, Rayadurg Kaluva Srinivasulu, Uravakonda P Keshav, Tadipatri JC Ashmit Reddy, Singanamala Bandaru Sravanasri, Kalyandurg Alimineni Surendrababu, Raptadu Paritala Sunitha, Madakasira KME Sunil Kumar, Hindupur Nandamuri Balakrishna, Penugonda Savitha, Thamballapalle Jayachandra Reddy, Pileru Nallari.
Anantapuram జిల్లాలోని కళ్యాణదుర్గం నియోజకవర్గం ఈసారి తెలుగుదేశం పార్టీ చరిత్రలో నిలిచిపోయేలా టికెట్ ప్రకటించారు. టికెట్ కళ్యాణదుర్గం నుంచి టీడీపీ పార్టీకి ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ అధినేత అమిలినేని సురేంద్రబాబుకు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే టికెట్ టీడీపీ అధిష్టానం ఖరారు చేసింది. నేడు ప్రకటించిన టికెట్ల వివరాల్లో కళ్యాణదుర్గం నుంచి అమిలినేని సురేంద్రబాబు పేరును ఖరారు చేశారు. దెబ్బ అదుర్స్ గురి చూసి కొట్టారు అమిలినేని అంటున్నారు. ఇప్పటికే అమిలినేని పేరు కళ్యాణదుర్గం టీడీపీలో ప్రకంపనలు రాజేసింది. అమిలినేనికి టికెట్ వస్తుందన్న ఊహాగానాలకే టీడీపీలో ప్రత్యర్థులైన ఉమామహేశ్వర నాయుడు, ఉన్నం హనుమంతరాయ చౌదరి వర్గాలు కూడా ఏకమైనా కూడా ఈ మూడు ముక్కల ఆటలో ఈసారి కళ్యాణదుర్గం నుంచి ఆ అదృష్టవంతుడు అమిలినేని సురేంద్ర బాబుగా నిలిచారు. ఇన్ని రోజులు కళ్యాణదుర్గం టీడీపీ టికెట్ ఎవరిది అన్న ఉత్కంఠకు తెరదింపారు టీడీపీ అధిష్టానం. కళ్యాణదుర్గం నుంచి 2024 సార్వత్రిక ఎన్నికలకు టీడీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అమిలినేని సురేంద్రబాబును ప్రకటించి తెలుగుదేశం పార్టీ సంచలన నిర్ణయం తీసుకుంది. ఉన్నం వర్గం, ఉమావర్గం నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటూ తెలుగుదేశం పార్టీలో రాజకీయ గుసగుసలు వినిపిస్తున్నాయి. సహకరిస్తారా లేక రాజకీయం చేస్తారా వేచి చూద్దాం అంటూ పార్టీలో చర్చ నడుస్తుంది. కళ్యాణదుర్గం నుంచి టీడీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అమిలినేని పేరు ఖరారు చేశారు. కింద సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Kalyandurg Samachar bullet news 15,000 subscribers పూర్తి చేసుకున్న సందర్భంగా ఇంతటి ఘన విజయాన్ని అందించిన నియోజకవర్గ ప్రజలకు, Kalyandurg Samachar bullet news పాఠకులకు, వీక్షకులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. కళ్యాణదుర్గం నియోజకవర్గం యొక్క number 1 local news channel Kalyandurg Samachar bullet news. అతిపెద్ద మొబైల్ నెట్వర్క్ కలిగిన Kalyandurg Samachar bullet news తరపున నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞాభివందనాలు.